శ్రీ చౌడేశ్వరీదేవి మహామాంత్రిక జ్యోతిషాలయం. ప్రేమ, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కోర్టు కేసు మొదలగు సమస్యలకు పండిత్ శ్రీ సీతారామయ్య గారిని సంప్రదించగలరు. Phone nine four nine three nine four three zero eight four.
ఇక కథలోకి వెళ్తే ప్రేమ కథ మూడవ భాగం. మురుగన్ ఇంకా రాలేదేంటి అని కీర్తి అభయ్ చాంబర్కు వస్తుంది. ఏమైనా తప్పు చేశానా అని అనుమానంతో డోర్ ఓపెన్ చేయగానే అభయ్ అలా నవ్వడం చూసి షాక్ కొట్టినట్లుగా స్తంభంలా నిలబడింది. అభయ్ అలా నవ్వడం గట్టిగా వినపడటం వలన ఆఫీస్ స్టాఫ్కి కూడా ఆ నవ్వు వినిపించింది. అందరూ ఏంటి మన బాస్ నవ్వుతున్నాడా అంటూ లేచి నిలబడి తొంగి తొంగి చూస్తున్నారు. డోర్ శబ్దానికి మురుగన్, శ్రీ అటువైపు చూశారు. అభయ్ కూడా అప్పటికే ఎక్కువగా నవ్వేశాడు. నిజం చెప్పురా అంటూ అటు చూస్తే శ్రీ లేవడం చూశాడు అభయ్. శ్రీ లేచి వెళ్తుండడం చూసి డోర్ వైపు చూశాడు. కీర్తి అలా డోర్ తెరిచి నిలబడి ఉండడం, స్టాఫ్ తొంగి తొంగి చూడడం అంతా చూసేశాడు అభయ్. హే అంటూ గట్టిగా అరుస్తూ లేచి చైర్ని తన్నాడు కోపంగా అభయ్. ఆ అరుపుకి అనుకోని ఆ పరిణామానికి ఉలిక్కి పడింది కీర్తి. ఇప్పుడు ఎందుకలా అరిచారు అని ఆలోచించే లోపలే శ్రీ అభయ్ చూడక ముందుగానే డోర్ క్లోజ్ చేద్దామని అనుకున్నాడు. కానీ అభయ్ చూసి అలా అరిచేశాడు. మురుగన్ కూడా కీర్తినే చూస్తూ ఉన్నాడు కానీ అభయ్ని చూడలేదు. ఆ అరుపుకి మురుగన్ కూడా ఉలిక్కి పడ్డాడు. శ్రీ వచ్చి ఏం చేస్తున్నావు కీర్తి, ఒకసారి వెనకాల చూడు అని చెప్పాడు. అప్పటికే అభయ్ అరుపు స్టాఫ్కి కూడా వినపడటంతో ఎక్కడ వాళ్ళు అక్కడ గప్చుప్ అని వెళ్ళిపోయారు. అభయ్ కోపంగా కీర్తి వైపుకు వచ్చాడు. అప్పటికే స్టాఫ్ అలా చూడడం కీర్తి చూసి అయ్యో ఎంత పని చేశాను అని తల కొట్టుకుంది. శ్రీ డోర్ క్లోజ్ చేస్తూ ఉండగా ఆగు శ్రీ అని ఆపాడు. నేను నవ్వడం అంతా చూపించింది కదా, ఇప్పుడు తనకి ఏం జరుగుతుందో చూడని అని అక్కడ కాకుండా ఆఫీస్ మధ్యలోకి వెళ్తూ కీర్తిని లాక్కుని వెళ్ళాడు. అలా లాక్కుని వెళ్ళడం కీర్తి భరించలేకపోతుంది. ఆ పట్టు కూడా చాలా గట్టిగా ఉంది. చేతులు విడిపించుకోవడానికి ప్రయత్నం చేస్తుంది కానీ అభయ్ పట్టు అంత గట్టిగా ఉండడం వలన విడిపించుకోలేకపోయింది. బుద్ధి లేదా నీకు? ఎక్కడ పెట్టావు బుర్రా? అసలు ఆ బుర్రలో ఏముంది? మేనస్ లేకుండా ఒక ఆఫీస్ సీఈఓ డోర్ అలా ఓపెన్లో పెడతావా? అది కూడా తన పర్సనల్గా మాట్లాడుతున్నప్పుడు. ఇంకేమైనా చూసుంటే? కానీ నీలాంటి వాళ్ళని పియ్యగా పెట్టుకొని ఏం చేయాలి నేను? ఇలా ఆఫీస్లో బాస్లు పర్సనల్గా నవ్వడం, మాట్లాడుకోవడం స్టాఫ్ చూస్తే వాళ్ళకు మా మీద ఏం భయం ఉంటుంది? బట్ ఇప్పుడు ఉంటుంది అంటూ కీర్తి చేతులు వదిలించుకొని వెళ్ళిపోయాడు అభయ్. అందరి ముందర అలా తిట్టేసరికి ఏడుస్తూ నిల్చుంది కీర్తి.
రే ఏంట్రా అంటూ అభయ్ని చూస్తూ కీర్తి వైపు జాలిగా చూశాడు శ్రీ. కీర్తి అలాగే తన చాంబర్కు వెళ్ళిపోయింది ఏడ్చుకుంటూ. స్టాఫ్ అంతా కూడా భయంతో పనిలో పడి సిస్టమ్స్లో తలలు దూర్చేశారు. అభయ్ కోపంగా వచ్చి చైర్లో కూర్చున్నాడు. అభయ్ ఏంటా కోపం అన్నాడు మురుగన్. తను అలా చేయడం కరెక్టా అంకుల్ అడిగాడు. తప్పే కానీ అలా ప్లీజ్ అంకుల్ వద్దు, ఇక వదిలేసేయండి, మంచి మూడ్ పోగొట్టింది అంటూ ఫైల్ చూస్తున్నాడు. మురుగన్ లేస్తూ, ఇది లంచ్ తర్వాత వచ్చే మీటింగ్, దాని డీటెయిల్స్ కొంచెం చెక్ చేసి చెప్పు ఓకేనా అని చెప్పి వెళ్ళిపోయాడు. మురుగన్ అంకుల్కి అభయ్ ప్రవర్తన నచ్చలేదు అని శ్రీకి అర్థమైంది. మురుగన్ తన చాంబర్కి వెళ్ళేసరికి కీర్తి ఏడుస్తూ ఉంది. అమ్మ కీర్తి, ఇలాంటివి ఇంకా నువ్వు ఎన్నో ఫేస్ చేయాలి. అభయ్కు కొంచెం కోపం ఎక్కువ, కానీ చాలా మంచివాడు. కావాలంటే చూడు, రేపు వీలైతే ఈరోజే నీకు సారీ చెప్తాడు అంటూ ఓదార్చడానికి ప్రయత్నం చేశాడు. నేను చేసింది తప్పే కదా సార్, అందుకు నాకు పనిష్మెంట్ అంతే. బట్ ఎంతైనా ఆడపిల్లని కదా, అందుకే కొంచెం ఎక్కువగా ఫీల్ అవుతున్నాను అంతే అంటూ కళ్ళు తుడుచుకుంటూ, మీటింగ్ సంగతి ఏమైంది సార్ అని అడిగింది కీర్తి. మురుగన్ చిన్నగా నవ్వి కీర్తి తల మీద చేయి వేసి నిమురుతూ, ఇచ్చి వచ్చాను, చెక్ చేసి చెప్తాడు, కంగారు పడకు అంటూ తనకు ఇంకో వర్క్ నేర్పించడం మొదలుపెట్టే ముందు ప్యూర్ని పిలిచి రెండు టీ తీసుకొని రమ్మని చెప్పాడు. మురుగన్ వెళ్ళిపోయాక, అంకుల్కి నీ ప్రవర్తన నచ్చలేదు అభి అంటూ ఎదురుగా కూర్చున్నాడు శ్రీ. నన్నేం చేయమంటావు చెప్పు అని ఇంకా ఆ కోపంలోనే ఉన్నాడు అభయ్. సరే వదిలే, జరిగిందేదో జరిగిపోయింది, వర్క్ చూడు అంటూ శ్రీ కూడా తన చాంబర్కు వెళ్ళడానికి లేచాడు. ఇంకా ఎక్కువగా మాట్లాడినంత మాత్రాన ఇష్యూ పెద్దదవుతుంది కానీ తగ్గదు అని వెళ్ళిపోతున్న శ్రీని పిలిచి, ఈ మీటింగ్ ఫైల్ చెక్ చేయి అని చెప్పాడు అభయ్. ఓకే అని ఫైల్ తీసుకొని వెళ్ళాడు శ్రీ. కానీ అభయ్కు కూడా తన ప్రవర్తన నచ్చలేదు. ఇష్ అంటూ తలపైన చేయి పట్టుకొని చైర్లో అలాగే వెనక్కి పడుకున్నాడు అభయ్. అలా కొంచెం సమయం తర్వాత రిలాక్స్ అయ్యి శ్రీకి కాల్ చేశాడు. శ్రీ ఒకసారి లోపలికి రా అంటూ, హా వస్తున్నా అంటూ కాల్ కట్ చేశాడు. శ్రీ ఒక రెండు నిమిషాల్లో వచ్చాడు. చెప్పభి, మీటింగ్ ఫైల్ చెక్ చేసావా? అదే చూస్తున్నా, ఇంతలో కాల్ చేసావు. ఓకే చెక్ చేయి ఇక్కడే అన్నాడు. నేనెందుకు, ఎలాగో నువ్వే కదా ఫైనల్ చేసేది, ఒకసారి నువ్వే చూడు అని ఫైల్ అభయ్కు ఇచ్చాడు శ్రీ.
ఓకే అంటూ ఫైల్ చెక్ చేశాడు. ఒక పది నిమిషాల్లో చెక్ చేసి మంచి ప్లానింగ్ అన్నాడు. అందుకే మురుగన్ అంకుల్ని డాడీ వదల్లేదు అని చెప్తుండగా, అభయ్ ఆ ప్లానింగ్ చేసింది నేను కాదు కీర్తి అని చెప్పాడు. అప్పుడే అభయ్ కోపం తగ్గిందా లేదా అని చూడటానికి వచ్చిన మురుగన్ ఇద్దరు ఒక్కసారిగా షాక్ అయ్యారు. వాట్, ఏంటంకుల్ మీరు చెప్పేది, నిజంగానా అని అడిగాడు శ్రీ. అవును శ్రీ అంటూ పక్కనే కూర్చున్నాడు మురుగన్. పర్ఫెక్ట్గా ఉందా అభయ్ అని అడిగాడు మురుగన్. మీరే చేశారని అనుకున్నాను అంకుల్, అంత పర్ఫెక్ట్గా ఉంది. హా, నేను ఫస్ట్ టైం చూసేటప్పుడు అదే చెప్పాను, పర్ఫెక్ట్గా ఉంది అని. తెలివైన అమ్మాయిలాగానే ఉందే అన్నాడు శ్రీ. అవును శ్రీ అన్నాడు మురుగన్. అసలు ఒక్క రోజులో అంత పర్ఫెక్ట్గా ఎలా చేసింది అంకుల్ అన్నాడు మురుగన్ని చూస్తూ. గ్రేట్ కదా, సూపర్ ఇంటెలిజెంట్ అని కీర్తిని కావాలనే మెచ్చుకుంటూ ఉన్నాడు శ్రీ. చాలు భజన ఆపుతావా, ఇంకా తెలివితేటలుంటే సరిపోదు, కొంచెం బుద్ధి కూడా ఉండాలి. నీ భజన కార్యక్రమం ముగిస్తే ఇక నువ్వు వెళ్ళి ఈ మీటింగ్ గురించి స్టాఫ్ అందరికీ ఇన్ఫర్మేషన్ ఇవ్వు అని చెప్పాడు అభయ్. అభయ్ది కోపం కాదు అసూయ అని మురుగన్ శ్రీలకు అర్థమయ్యి ఇక అక్కడి నుండి బయటకు వచ్చి ఒకరి మొహాలు ఒకరు చూసుకొని నవ్వేసుకున్నారు. శ్రీ స్టాఫ్కి ఇన్ఫర్మేషన్ అనౌన్స్ చేశాడు అన్ని డిపార్ట్మెంట్ వాళ్లకు. మధ్యాహ్నం మూడు గంటలకు లంచ్ చేసుకుని అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు ఆఫీస్కి సంబంధించిన ఫంక్షన్ హాల్లో కలిశారు. అభిరామ్ కంపెనీ ఎప్పుడైతే మొదటి స్థానానికి వచ్చిందో అప్పుడే ఒక ఫంక్షన్ హాల్ కూడా కట్టించాడు. అందులోనే స్టాఫ్ మీటింగ్స్, ఫంక్షన్స్ జరుపుకుంటారు. సుమారు రెండు వేల మంది పట్టగలిగే ఫంక్షన్ హాల్ అది. శ్రీ అక్కడ అన్ని అరేంజ్మెంట్స్ దగ్గరుండి చూసుకున్నాడు. ఫస్ట్ టైం ఎవరైనా ఆ ఫంక్షన్ హాల్ని చూశారు అంటే ఖచ్చితంగా ఆశ్చర్యానికి గురవుతారు. ఇప్పుడు మన కీర్తి కూడా అదే పరిస్థితిలో ఉంది. పక్కన ఉన్న మురుగన్తో, సార్ ఇదేమైనా ఫంక్షన్ హాలా లేదా స్వర్గానికి దారా అని అడుగుతూ నోరు పెద్దది చేసుకొని కళ్ళప్పగించి చూస్తూ నడుస్తోంది కీర్తి. అదేంటి కీర్తి, ఎందుకు అలా అడిగావు అంటూ కీర్తి మొహంలోని ఎక్స్ప్రెషన్స్ చూసి నవ్వుకున్నాడు మురుగన్. ఇంతకు ముందు ఇలాంటి హాల్ని చూడలేదా కీర్తి అడిగాడు. లేదు సార్, నిజంగా అంది కీర్తి. ఈ హాల్ ఎలా కట్టించాడో అభిరామ్ గురించి అదంతా ఎక్స్ప్లెయిన్ చేశాడు మురుగన్. చాలా మంచి మనిషిలాగా ఉన్నారు, కానీ ఆయన కొడుకేంటి అలా ఉన్నారు అంటూ నోరు జారింది. మళ్ళీ ఈ తింగరి పుచ్చి నవ్వుకుంటూ ముందుకు నడిచాడు మురుగన్. అలా ఒక్కొక్కరిగా ఫంక్షన్ హాల్ మొత్తం అన్ని డిపార్ట్మెంట్స్ మెంబర్స్తో కిటకిటలాడింది. మూడు గంటలకు అందరూ వచ్చాక మూడు గంటల పదిహేను నిమిషాలకు అభయ్ ఎంట్రీ ఇచ్చాడు హాల్లోకి. అందరూ ఒక్కసారిగా లేచి అభయ్ నడుచుకుంటూ వస్తుంటే విష్ చేస్తున్నారు. అభయ్ అలా హుందాగా నడుచుకుంటూ రావడం, అందరూ అలా లేచి విష్ చేయడం చూసిన కీర్తికు అభయ్ ఒక పెద్ద బాహుబలిలా కనిపించాడు. అలా నడుచుకుంటూ వస్తున్న అభయ్ కీర్తిని సైడ్ ఒక చూపు చూసి స్టేజ్ పైకి వెళ్ళాడు. నేరుగా మైక్ డెస్క్ దగ్గరకు వెళ్ళి నిల్చొని please all of you take your seats అన్నాడు. అందరూ క్లాప్స్ కొడుతూ కూర్చున్నారు. అందరూ కూర్చున్నాక అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారనే అనుకుంటున్నాను. ఏంటి నాలుగు రోజులైంది సీఈఓగా ఒక క్లాస్ తీసుకున్నాడు, రూల్స్ రెగ్యులేషన్స్ అన్నీ పెట్టాడు, మళ్ళీ ఏంటి ఈ మీటింగ్ అని అందరికీ అనుమానం వచ్చి ఉంటుంది. అలా అభయ్ స్టార్ట్ చేయగానే అందరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. మీ అందరికీ ఒక విషయం చెప్పాలని మళ్ళీ వచ్చాను. ఏంటి అనుకుంటూ అందరూ కన్ఫ్యూజన్గా ఉన్నారు. ఇందులో ఆల్మోస్ట్ స్టాఫ్ అందరూ ఉన్నారు, ఒకరిద్దరు తప్ప. మిమ్మల్ని ఒకటి అడుగుతాను, మీరు చేతులు రైజ్ చేయండి. చేతులు రైజ్ చేయాలా ఏంటి అని కొంతమంది నవ్వుకున్నారు. మీలో ఎంతమంది బైక్స్ కార్స్లో వస్తున్నారు? ఏంటి ప్రశ్న అని అనుకున్నారు అందరూ. ప్లీజ్ అడిగిన దానికి ఎవరెవరు వస్తున్నారో చేతులు రైజ్ చేయండి అని కొంచెం వాయిస్లో బేస్ పెంచాడు అభయ్. అభయ్ సీరియస్గానే మాట్లాడుతున్నాడు అని అందరూ కొంచెం సీరియస్గా తీసుకున్నారు. నెక్స్ట్ మినిట్ చేతులు రైజ్ చేశారు పైకి. అందరినీ అభయ్తో పాటు శ్రీ అలాగే మురుగన్, అక్కడికి పిలిపించిన స్పెషల్ బస్ మేనేజర్ అందరూ గమనించారు. అలా ఒక రెండు నిమిషాల తర్వాత అభయ్ నోటీస్ చేసింది, మోస్ట్లీ గర్ల్స్ లేడీస్ చేతులు ఎత్తలేదు. ఓకే, అందరూ చేతులు దింపొచ్చు. అలా అందరూ చేతులు దింపాక మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. ఈరోజు శుక్రవారం, అది మాకు తెలుసు సార్ అని జోక్స్ వేయకండి. రేపు మామూలుగా అయితే లీవ్, బట్ మీరందరూ రేపు కూడా ఆఫీస్కు రావాలి సార్ అని కొంతమంది అరిచారు. చెప్పేది విన్నాక ఆ తర్వాత మీ ఇష్టం అన్నాడు అభయ్. అందరూ మళ్ళీ సైలెంట్ అయ్యారు. చూడండి, మీలో చాలామంది బస్సులలో ఆటోల్లో వస్తున్నారు. అలా అందరూ ఇబ్బందిగా ఆఫీస్కు అండ్ మెయిన్గా లేట్గా రావడం నేను గమనించాను. అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. ఏంటా అని అందరూ క్యూరియాసిటీగా ఎదురుచూస్తున్నారు, ఏం చెప్తాడా అని. ఆ నిర్ణయం తెలుసుకోవాలని ఎంతమంది కనిపిస్తుంది అని అభయ్ అనగానే స్టాఫ్ అందరూ హ్యాండ్స్ రైజ్ చేశారు. అందులో మురుగన్ అండ్ కీర్తి కూడా ఉన్నారు. ఎందుకంటే కంపెనీ బస్ అరేంజ్ చేయాలని శ్రీతో తప్ప ఇంకెవరితో అభయ్ డిస్కషన్ చేయలేదు. స్టాఫ్ అందరినీ ఒకసారి చూసి, అయితే అందరూ శనివారం ఉదయం పది గంటలకు మన ఆఫీస్కు రావాలి. ఇంకో ప్రశ్న ఎవరూ అడగకుండా అభయ్ అక్కడి నుండి కదిలాడు. అందరూ అభయ్ ఏం చెప్పకుండా ఇలా సస్పెన్స్లో పెట్టి వెళ్ళడం పైన నిరాశ చెందారు. అలా ఆఫీస్లో శనివారం గురించి మాటలు ఎక్కువ అయ్యాయి. కీర్తి, మురుగన్ కూడా కన్ఫ్యూజన్గా ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ ఉండగా, సార్ మీరు నా దగ్గర ఏమైనా దాస్తున్నారా అని అడిగింది కీర్తి కళ్ళను చిన్నగా చేస్తూ చూస్తూ. అయ్యో కీర్తి, నాకు నిజంగా తెలీదు అన్నాడు మురుగన్. అబ్బా జోక్ చేయకండి సార్. నీతో ఎందుకు జోక్ చేస్తాను కీర్తి, నిజంగానే ఇప్పుడు వెళ్ళి అడగాలి అభయ్ను అన్నాడు మురుగన్. నమ్మేశానులేండి అంటూ వెళ్ళిపోయింది కీర్తి. నమ్మలేదు అని అర్థమైందిలే అంటూ మురుగన్ కూడా నేరుగా అభయ్ దగ్గరకు వెళ్ళాడు. కానీ అభయ్ ఏదో అర్జెంట్ కాల్ మాట్లాడుతుండటంతో వెనుతిరిగాడు. శనివారం ఉదయం తొమ్మిదిన్నర గంటలకు స్టాఫ్ అందరూ ఒక్కొక్కరిగా లోపలికి ఎంట్రీ ఇచ్చారు. అందరూ సెమినార్ హాల్కు చేరుకున్నారు. అభయ్ కారులో వస్తూ, శ్రీ అన్నీ సిద్ధంగా ఉన్నాయా అని అడిగాడు. ఎస్ అభి, నువ్వు రావడం నీ వెనకాలే బస్సులు కూడా వస్తాయి అని చెప్పాడు శ్రీ. ఓకే అని కాల్ కట్ చేసి కరెక్ట్గా పది నిమిషాల్లో ఆఫీస్కు చేరుకుంటాడు. స్టాఫ్తో పాటు మురుగన్, కీర్తి కూడా లోపల సెమినార్ హాల్లోనే ఎదురు చూస్తూ ఉంటారు. అభయ్ వచ్చిన వెంటనే శ్రీ బైక్లో తన వెనకాల ఐదు బస్సులు ఏఏ గ్రూప్ ఆఫ్ కంపెనీ అని బస్ మీద పెయింట్తో చాలా అందంగా రాసి ఉన్నారు. గుడ్ అని అనలేకుండా ఉండలేకపోయాడు అభయ్. అలాగే బస్ వాళ్లకు చెప్పి ఐదు బస్సులను కవర్ చేయించాడు అభయ్. శ్రీ మైక్ తీసుకొని అందరు స్టాఫ్లను బయటకు రమ్మని చెప్పు అన్నాడు అభయ్. అలాగే అని శ్రీ మైక్ తీసుకొని స్టాఫ్ సెమినార్ హాల్లో ఉన్నారని తెలుసు, దయచేసి అందరూ ఒకసారి మన గేట్ దగ్గరకు రావాలని కోరుకుంటున్నాను అన్నాడు శ్రీ. అనౌన్స్మెంట్ అందరూ విని బయటకు వస్తారు. వెనకాల ఏవో కవర్ చేసినట్లు కనిపిస్తున్నాయి కానీ ఏంటనేది తెలియడం లేదు. గుడ్ మార్నింగ్ ఆల్, ఈరోజు శనివారం అయినా మీరందరూ ఆఫీస్కు వచ్చినందుకు thank you. ఎక్కువగా మాట్లాడకుండా వెంటనే కంప్లీట్ చేస్తాను శ్రీ అన్నాడు అభయ్. శ్రీ డ్రైవర్లకు సైగ చేశాడు. అందరూ ఒకేసారి ఐదు బస్సులను కవర్స్ని ఓపెన్ చేస్తారు. ఆ బస్సులను చూసి స్టాఫ్ ఆశ్చర్యం, ఆనందంతో కనిపిస్తూ ఉంటారు. ఇందుకోసం మిమ్మల్ని ఈరోజు ఆఫీస్కు రమ్మని చెప్పాను. అండ్ ఇక మీదట మీరంతా ఈ బస్సులో రావచ్చు. మీ మెయిన్ స్ట్రీట్స్ వరకు వస్తాయి. ఇప్పుడు అందరూ మీ అడ్రస్లు ఆఫీస్ మెయిల్కి స్టాపింగ్ ప్లేస్ మెయిల్ చేయండి. ఒక్క విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి, ఆఫీస్కు మీరెవరూ ఇబ్బంది పడకుండా రావాలని, అలాగే తొందరగా రావాలని అరేంజ్మెంట్స్ చేశాను. సో మీరందరూ మీ మీ స్టాపింగ్స్కి మీరందరూ కరెక్ట్ టైం మెయింటైన్ చేస్తూ రావాలి. మీకు తెలుసుగా నాకు డిసిప్లిన్ అండ్ పంక్చువాలిటీ చాలా ఇంపార్టెంట్ అని.
అంటూ అభయ్ మాటలు పూర్తి చేశాడు. Thank you sir అని అందరూ స్టాఫ్ ఒకేసారి అరుస్తారు సంతోషంగా. మీరు చెప్పినట్లుగానే కరెక్ట్ టైంలో మా స్టాపింగ్స్ దగ్గర ఉంటాం సార్ అని మళ్ళీ అరుస్తారు. ఓకే, ఇక మీరు వెళ్ళొచ్చు. అండ్ ఎలాగో దసరా సమయం కాబట్టి ఒకేసారి పూజలు కూడా చేయించాము, స్వీట్స్ తీసుకొని వెళ్ళండి అంటూ అక్కడి నుండి కదిలాడు అభయ్. శ్రీ అసిస్టెంట్ మేనేజర్కి ఆ స్వీట్స్ అలాగే మెయిల్స్ పని అప్పగించి లోపలికి వెళ్ళాడు అభయ్ వెనకాలే. అభయ్ తన ఛాంబర్కు వెళ్ళి కూర్చొని రిలాక్స్ అయ్యాడు. ఇక్కడ స్టాఫ్ అందరూ చాలా సంతోషంగా మన అభయ్ సార్ చాలా మంచివారు అని మాట్లాడుకుంటూ ఉన్నారు. మురుగన్, కీర్తి కూడా చాలా సంతోషంగా లోపలికి వెళ్ళారు. స్టాఫ్ అంతా చాలా సంతోషంగా ఉన్నారు అభయ్ అన్నాడు శ్రీ. అవును అభయ్, చాలా సంతోషంగా ఉన్నారు. కంపెనీ వాళ్ళు బస్సులు ప్రొవైడ్ చేయడం కొత్త కాదు, కానీ ఇన్ని సంవత్సరాలుగా లేనిది ఇప్పుడు వచ్చేసరికి చాలా హ్యాపీగా ఉన్నారు. అయినా నీకు ఈ ఐడియా ఎలా వచ్చింది అభయ్ అని అడిగాడు మురుగన్. అంతా మన కీర్తి వల్లనే అంకుల్ అన్నాడు శ్రీ. ఒక్కసారిగా ఆశ్చర్యంగా చూసింది కీర్తి. కీర్తి అభయ్ని, అభయ్ కీర్తిని ఒకరినొకరు అలా చూసుకుంటున్నారు. ఇంతలో ఏంటి మన కీర్తి వలన అంటే నాకు అర్థం కాలేదు అన్నాడు మురుగన్. అంకుల్, జాయిన్ అయిన మొదటి రోజే లేట్గా వచ్చింది, అందులో ఆటోలో అని చెప్పింది. అదే రోజు సాయంత్రం నేను అభయ్ ఆఫీస్ నుండి వెళ్తుండగా కీర్తి ఆటోల కోసం ఇబ్బంది పడటం చూశాము. అప్పుడే అభయ్ ఈ డెసిషన్ తీసుకున్నాడు అని చెప్పగా అప్పటికే ఇదంతా వింటున్న కీర్తి కళ్ళల్లో కన్నీళ్లు తనకు తెలియకుండానే వర్షించడం శ్రీ గమనించాడు. ఓ సూపర్ అభయ్, ఒక ఎంప్లాయీస్ ఇబ్బంది గుర్తించి వెంటనే వాళ్లకు ఏం చేయగలవో అని ఆలోచించి అది చేసావు. వెరీ గుడ్, I'm impressed అన్నాడు Murugan. Thank you uncle, but ఈ ఆలోచన నాదే అయినా కారణం కీర్తినే. Thank you కీర్తి అన్నాడు అభయ్. అయ్యో సార్, చేసిందంతా మీరు, నాకెందుకు సార్ thank you. ఇంకా చెప్పాలంటే నేనే మీకు thank you చెప్పాలి. నా లేట్ కారణంగా అండ్ నేను ఇబ్బంది పడటం చూసి మీరు ఇలాంటి నిర్ణయం తీసుకున్నారు అంటే చాలా సంతోషంగా ఉంది అంది కీర్తి. ఓకే ఓకే, ఒకరికొకరం thanks చెప్పుకోవడాలు అయింది అంటే మనం ఇంకా ఇళ్ళకి బయలుదేరుదాం అన్నాడు శ్రీ. ఓకే అంటూ అభయ్ లేచాడు. అలా ఆ రోజు ఆఫీస్లో సంతోషమైన ఒక న్యూస్ విని కీర్తి ఇంటికి చేరుకుంది. ఇంటికి వెళ్ళగానే ఇంట్లో అక్క బావ ఉండడం ఇంకా సంతోషాన్ని ఇచ్చింది. హాల్లో కూర్చున్న తన అక్కని చూసి అక్క అంటూ పరుగున వెళ్ళి గట్టిగా హత్తుకుంది. కీర్తి అంటూ కరుణ కూడా గట్టిగా హత్తుకుంది. హాయ్ బావగారు, బాగున్నారా అని పలకరించింది కీర్తి. బాగున్నా కీర్తి, నువ్వెలా ఉన్నావు? ఆఫీస్ విశేషాలు ఏంటి అని అడిగాడు సంతోష్.
అవునే, ఏంటి ఈరోజు ఏదో సర్ప్రైజ్ అన్నావు?
అందుకేగా వచ్చాము అని అంది మేఘ. అది అక్క కూర్చో చెప్తాను అంటూ కూర్చోపెడుతూ అమ్మా నాన్న అని పిలుస్తుంది. నాన్న లేరే, బయటకు వెళ్ళారు అంటూ భాగ్య వచ్చింది కిచెన్లో నుండి. అబ్బా ఇప్పుడే వెళ్ళాలా, ఈరోజు నా సంతోషం అంతా ఇంత కాదమ్మా అంటూ ఉండగా కీర్తి, ఏంటే అంత సంతోషం అని అడిగింది కరుణ. అక్క నేను జాబ్లో జాయిన్ అయ్యానా, మొదటి రోజే లేట్గా వెళ్ళాను, అందుకు మా బాస్ బాగా తిట్టారని చెప్పానుగా. అవును, ఆ రోజు ఆటోలో రావడం వలన లేట్ అయిందని చెప్పాను. సరే, అదే రోజు సాయంత్రం అభయ్ సార్, శ్రీ సార్ నేను ఆటో కోసం ఇబ్బంది పడటం చూశారంట. హా, దానికి ఇప్పుడు ఏమైందో అది చెప్పవే, సోదంతా చెప్తున్నావు అంటూ అరిచింది భాగ్య. అమ్మా డీటెయిల్గా చెప్తున్నాను, సోది చెప్పడం లేదు అంటూ కోపంగా చూసింది కీర్తి. అమ్మా నువ్వు సైలెంట్గా ఉండు అంటూ నువ్వు చెప్పవే అంది కరుణ. నన్ను అలా చూసి ఇంకా మా ఆఫీస్లో వాళ్ళు కూడా ఇలా ఇబ్బంది పడుతూ వస్తారు కదా, అందుకే ఐదు బస్సులు మా కంపెనీ స్టాఫ్ కోసం వెంటనే అరేంజ్ చేశారు అని చెప్పింది కీర్తి. ఇందులో నీ ఘనకార్యం ఏముందని అంది వెటకారంగా భాగ్య. అమ్మా ఏ విషయమూ నీకు ముందే చెప్పను అని ఏడుస్తూ ఉంటావుగా ఎప్పుడు, ఇందుకే ఈ వెటకారానికే చెప్పంది అంది కీర్తి. అబ్బా నిజంగానే మీరిద్దరూ పోయిన జన్మలో టామ్ అండ్ జెర్రీస్ లాగా పుట్టి ఉంటారు అంది మేఘ. అత్తయ్య మీకు అర్థం కాలేదా, ఇన్ని రోజులు ఆ ఆఫీస్కి స్టాఫ్ బస్సులు అంటూ ఏమీ లేవు, సడన్గా పెట్టించారు. అది కూడా మన కీర్తి ఇబ్బంది పడటం చూసి మిగిలిన వాళ్ళు కూడా ఇలాగే ఇబ్బంది పడుతుంటారు కదా అని ఆలోచించి ఇలా చేశారు. దానికి మెయిన్ రీజన్ కీర్తినే అన్నాడు సంతోష్. అబ్బా బావగారు, you are really genius అంటూ చూసి నేర్చుకో ఏ విషయం ఎలా అర్థం చేసుకోవాలా అని అంటూ మూతి తిప్పుకుంటూ అక్క ఫ్రెష్ అయి వస్తాను అని తన గదికి వెళ్ళింది కీర్తి. ఆఫీస్ నుండి అభయ్, శ్రీ, మురుగన్ ముగ్గురు కలిసి అభయ్ ఇంటికే వెళ్తారు. ఆల్రెడీ అభయ్ ఇంట్లో చెప్పి ఉంటాడు బస్సెస్ అరేంజ్ చేస్తున్నాను అని. కానీ మురుగన్ వచ్చి అబ్రామ్ దగ్గర అభయ్ని పొగడ్తలతో ముంచెత్తాడు. అభయ్ని మురుగన్ అలా పొగుడుతుంటే చాలా సంతోషంగా అనిపించింది అబ్రామ్కు. అలా రెండు రోజులు గడిచాయి. సోమవారం అందరూ స్టాఫ్ వాళ్ళు చెప్పిన స్టాపింగ్స్ దగ్గర ఎదురు చూసి కరెక్ట్ సమయానికి ఆఫీస్కి చేరుకున్నారు. అందరూ హ్యాపీగా కంఫర్ట్గా చేరుకున్నందుకు స్టాఫ్ అంతా పర్సనల్గా thank you చెప్పారు అభయ్కు. కీర్తిని పిలిచాడు అభయ్. ఎక్స్క్యూజ్ మీ సార్ అంటూ లోపలికి వచ్చింది.
ఎస్ కమిన్ అన్న అభయ్తో, సార్ పిలిచారు? హా, ఇది ప్రాజెక్ట్ ఫైల్, నెక్స్ట్ మండేకి మనం టెండర్ వేయాలి. హాఫ్ అయింది, ఇంకా మిగతా హాఫ్ పెండింగ్లో ఉంది. మురుగన్ అంకుల్ దగ్గర ఎలా చేయాలని పూర్తిగా నేర్చుకో. అండ్ ఈరోజు సోమవారం, గురువారానికి నువ్వు నాకు ఫైల్ కంప్లీట్ చేసి ఇవ్వాలి. ఏమైనా కరెక్షన్స్ ఉంటే ఆ రోజు చూస్తాను అని చెప్పాడు అభయ్. ఓకే సార్ అంటూ ఫైల్ తీసుకుని వెళ్తుంటే కీర్తినే చూస్తున్నాడు అభయ్. పొడవాటి వెంట్రుకలు నీట్గా మడిచి జడ వేసుకుని ఉంది. కీర్తి నడుస్తూ ఉంటే ఆ జడ అటూ ఇటూ తిరుగుతోంది. ఆ జడ వయ్యారం చూసి అభయ్ అలాగే చూస్తూ ఉండిపోయాడు. కీర్తి డోర్ ఓపెన్ చేసి క్లోజ్ చేసే సమయంలో అభయ్ని చూసింది. కానీ అభయ్ మాత్రం కీర్తినే చూస్తూ ఉంటాడు. కీర్తి చూస్తుందని కూడా అభయ్ గమనించుకోవడం లేదు. ఏంటినా ఇలా చూస్తున్నాడు అంటూ మనసులో అనుకుంటూ తన చాంబర్కు వెళ్తుంది కీర్తి. ఇంతలో అభయ్కి తన తల్లి నుండి ఒక వాట్సాప్ మెసేజ్ వస్తుంది. ఏంటా అని ఓపెన్ చేసి చూస్తే ఒక అమ్మాయి ఫోటో ఉంది.